Hi hello friends, welcome back to our village boy Ram. మనం వచ్చేసి ఇగో చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు పెట్టెలు రెండు పుంజులు. టోటల్గా వచ్చేసి మనం వచ్చేసి ఐదు ఐదు అనేది బుక్ చేయడం జరిగింది 11,500కి. 11,500కి అయితే బుక్ చేసినాం. ఇక వీటికి ఇంత రేట్ ఎందుకంటే ఇవి వచ్చేసి వీటిని పందెం కోళ్ళు అంటారు. ఆల్మోస్ట్ ఇటు సైడ్ చాలా తెలంగాణ ముఖాలు చాలా తక్కువ, ఇక ఏపీ ముఖాన్ని అయితే ఫుల్గా వీటి గురించి తెలిసి ఉంటుంది. ప్లస్ వాటిలలోనే వీటి డిమాండ్ అనేది వాళ్ళకి తెలుస్తుంటుంది. వీటితోని టోటల్గా పందాలు వేస్తూ ఉంటారు కాబట్టి వీటి విలువ అంత అంత ఇంకెక్కువనే ఉంటుంది, లక్షల మీద ఉంటుంది. మనం వచ్చేసి అయితే ఇవి 2.5-3 మంత్స్ అప్పుడు ఒక 5 బుక్ చేసిన ఫ్రెండ్స్. 5 2 మంత్స్ అప్పుడు, 2 మంత్స్కు ఒక 5 డేస్ ఏమో అన్నాడు. టోటల్గానైతే 5 బుక్ చేసిన. ఒకటి వచ్చేసి చిన్నగా ఉన్నప్పుడే చనిపోయింది, అంటే అప్పుడే అదే టైంలో వేరేది పిల్లి వచ్చి పట్టుకెళ్ళింది. ఇక టోటల్గానైతే 3 పుంజులు 2 పెట్టెలు అని చెప్పు ఉన్నాడు. అది కూడా పుంజు కావచ్చు. నార్మల్గా ఇది వచ్చేసి ఒకటి కాకినెమలి, ఇది కాకి డేగా. ఇవి వచ్చేసి 2 ఫీమేల్స్ 2 మేల్స్. ఒకటి చనిపోయింది కూడా మేలే, అది వైట్ అండ్ బ్లాక్ ఉండే. కానీ టోటల్ వచ్చేసి వీటిని మనమైతే 11,500కి అనేది బుక్ చేసినాం. ఇక పుంజు అది వచ్చేసి మెట్టవాటం, ఇక ఇది వచ్చేసి రిచ్ వాటం క్రాస్ బ్రీడ్ అన్నాడు. ఆల్మోస్ట్ ఇది రిచ్ వాటం అనేది దీని టేల్ అనేది పర్ఫెక్ట్ అయినాక తర్వాత చూద్దాం. ఇది మినిమం మేత టైంలో ఆ ఖాళీ టైంలలో తోక అనేది కిందికే ఉంటుంది. నార్మల్గా వాకింగ్ చేసేటప్పుడు కూడా ఇలా నార్మల్గా టేల్ అనేది లేపుతుంది. చూడండి ఏ విధంగా ఉందో. హెవీ సైజ్ ఫ్రెండ్స్, అది 23 24 24 దాకా ఉంటుంది. అది వచ్చేసి 22.5 ఆ విధంగా ఉంటుంది. ఇవి వచ్చేసి 2 బ్లాక్ కలర్ పెట్టెలు. ఇవి వచ్చేసి ఒక్కొక్క పెట్ట వచ్చేసి 2 కేజెస్ ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడు అవి వచ్చేసి టోటల్గా 6-8 మంత్స్ 7 మంత్స్ ఆ విధంగా అవుతుంది. ఈ పుంజులు 3.5 అది 4 కేజెస్ ఉంటుంది కాకినెమలి. ఇది వచ్చేసి కాకి డేగా. ఇది అంతకుముందుకు వచ్చేసి టోటల్ బ్లాక్ కలరే ఉంటుంది అనుకున్నా, పెరుగుతుంటే పెరుగుతుంటే వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ పడ్డది. అదే కాకి డేగా అంటారు ఫ్రెండ్స్, రెడ్ అండ్ బ్లాక్ కాకి డేగా. దాని కాలు చూడండి ఫ్రెండ్స్, హెవీ స్ట్రాంగ్ ఉంటుంది, పుంజు గట్టిగా నిలబడుతుంది. ఫైట్ అనేది ఇంతవరకు వేరే పుంజుల మీదకి చిన్నగా ఉన్నప్పటి నుంచి చిన్నగా ఉన్నది కాబట్టి వేటి మీదకి అయితే ఫైర్ కాలేదు. కానీ నార్మల్గా మనం పిలుస్తుంటేనే కొంచెం కోపం మీద ఉంటుంది. మీకు చూపెడతా అది కూడా. వీటికి మనమైతే ఇది మన షెడ్ ఉంది కదా మా ఫాము, ఆ ఫామ్లో వేద్దామని అయితే బుక్ చేసిన. మీకు చిన్నగా ఉన్నప్పుడే చూపెడదాం అనుకున్నా, అప్పుడు ఫోన్ బాగాలేకుండే. మీకు చూపెడదాం చూపెడదాం అంటే ఖాళీ టైంలలో ఇవి ప్లస్ ఒక్క కాడ ఉండకపోయేది, నాలుగు నాలుగు దిక్కులో పోయేది. ఇగో ఇవాళ అయితే వీటిని దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నా.
చూడుర్రి. ఇంకా తేవాలి ఫ్రెండ్స్. వీటిని అయితే వేసిన. మెయిన్ రిచ్ వాటానికి సంబంధించినవి ఒక టూ ఫీమేల్స్ను ఒక మేల్ తేవాలి పెద్దయ్య. మనకు మంచి మంచి ప్లేస్లకు వెళ్ళి తెద్దామని అనుకుంటున్నా. ఇక మన వీడియోస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయరి, లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, గంట సింబల్ని కూడా కొట్టుర్రి. మీకు నోటిఫికేషన్స్ అయినా మన వీడియోస్ అన్నీ వచ్చేస్తుంటాయి. ఇక మనం వచ్చేసి వీటిని కూడా ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా సేల్ పర్పస్లో పెట్టాలని చూపెడతా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.